బాధాకరమైన విషయం ఏమిటంటే, చాలా సంఘాల్లో, చాలా సాంప్రదాయ సంఘాల్లో, చాలా సంఘాల్లో దైవ సేవకులు రెవరెండ్ అనే పేరుతో పిలువబడుతున్నారు. అది వాళ్ళ ఇష్టము. మనం వాళ్ళను వాక్యం ఎరిగిన వాళ్ళే వాళ్ళు. పెద్ద పెద్ద దైవజనులు కూడా రెవరెండ్ అని పిలువబడేవారు ఉన్నారు. మంచి వాక్యోపదేశకులు కూడా రెవరెండ్ అని పిలువబడే వాళ్ళు ఉన్నారు. అయితే బైబిల్ ఏం చెప్తుంది అంటే, మనము ఈ రెవరెండ్ అనేటువంటి పదంతో ఆ రెవరెన్స్లో నుంచి రెవరెండ్ వచ్చింది. పూజనీయుడు. రెవరెండ్ అంటే ఎవరు? పూజనీయుడు అనే పదము ఏ మనిషి కూడా పెట్టుకోకుండా ఉంటే బాగుంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, మీలో ఎవరు కూడా బోధకుడని పిలువబడవద్దు, కానీ ఏమని పిలువబడాలంటాడు? సహోదరులని పిలువబడండి. అది కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు అంటారు, లేదు అమెరికా దేశంలో మనము చాలామంది అమెరికాకు పోతుంటారు, ఇక్కడ నుంచి పాస్టర్స్ పోతే రెవరెండ్ అని ఉంటే వాళ్ళు అక్కడ ఈవెన్ పోలీసులు కూడా ఎంతో మర్యాద ఇస్తారంట అమెరికాలో. ఏదో మనలాగా బ్రదర్ అని పెట్టుకొని పోతే పట్టించుకోరంట, కొట్టినా కొడతారంట తప్పు చేస్తే. ఒకవేళ లేదంటే మన పాస్పోర్ట్ చూడగానే రెవరెండ్స్, ఓహో మీరు రెవరెండా, okay sir you can go అంటారు. ఎందుకంటే అనేక దేశాల్లో క్రైస్తవ ప్రపంచంలో రెవరెండ్ అనే దానికి చాలా ప్రాధాన్యత ఉంది, ఒక బైబిల్లో తప్ప. బైబిల్లో దేవుని సేవ చేయువారు రెవరెండ్ అని పెట్టుకొని తిరగటానికి బైబిల్ ఎక్కడా కూడా వ్రాయబడ లేదు. ఎందుకు అని అంటే ఈరోజు మీరు నోట్ చేసుకోండి, లైవ్లో వినేవాళ్ళు కూడా నోట్ చేసుకోండి. రెవరెండ్ అనేటువంటి పేరు దేవుంది, అది మనుషులది కాదు అది. కానీ ఏం చేయాలి, వాళ్ళు తగిలించుకొని తిరుగుతున్నారు. ఇప్పుడు ఎవరైనా ఒక పెద్ద రెవరెండ్ అనేటువంటి అతన్ని మనము మన మందిరానికి వచ్చినప్పుడు బ్రదర్ వచ్చి వాక్యం చెప్తాడంటే వాళ్ళు ఎంత ఫీల్ అయిపోతారంటే మరలా రారు. ఇంకా ఏమండి మీకు జ్ఞానం లేదా, నేను రెవరెండ్ని, నేను బిషప్ని అని అంటారు. కనుక మనము కొన్నిసార్లు అలాంటి బిరుదు కలిగిన వాళ్ళు వస్తే మనము ఆ బిరుదుతో పిలవకపోతే వాళ్ళు మళ్ళీ రారు కాబట్టి, వాళ్ళతో కొన్ని పనులు ఉంటాయి కాబట్టి, వాళ్ళు కొన్నిసార్లు పెళ్ళిళ్ళు చేసే వాళ్ళు ఉంటారు, లైసెన్స్ ఉంటుంది వాళ్ళకి. ఇది ఒక పెద్ద ప్రాబ్లం. కానీ ఇప్పుడు ఈరోజు కనుక ఈ మాట వింటే ఎవరైనా రెవరెండ్లు దీంట్లో ఉన్న వాళ్ళు యూట్యూబ్లో వింటూ ఉంటే వాళ్ళే చెప్తారు నన్ను పిలవద్దండి అని. చూడండి, మీరు అండర్లైన్ చేసుకోండి, 111వ కీర్తన, కీర్తన 111 9వ వచనం, వెరీ ఇంపార్టెంట్. మరలా మరలా మీకు రెఫరెన్స్ ఎవరు చెప్పరు, అవసరం కూడా పడదు.
చదవమ్మా.
ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయవాడు.
ఆయన తన ప్రజలకు విమోచనము కలుగు చేయవాడు.
తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది,
ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింప తగినది.
పూజింపదగినది. తగినది.
అయితే ఎందుకు పెట్టుకోకూడదు ఎవరే కానీ అని అంటే, holy and reverend is his name, it is not our name, it is not human beings name. మనుషుల పేరు కాదంట. చక్కగా తెలుగులో తర్జుమా చేస్తే ఏమొస్తుందంటే పరిశుద్ధుడును మరియు రెవరెండ్ అని ఆయనకు పేరు. అది. అయితే అక్కడ తెలుగులో తర్జుమా చేసినప్పుడు పూజింప తగినది అని వచ్చింది కదా. కానీ వాస్తవంగా దాన్ని తర్జుమా చేస్తే ఇంగ్లీష్ నుంచి వాస్తవ తర్జుమా ఏమని ఉండాలి? పరిశుద్ధుడును రెవరెండ్ అని ఆయనకు పేరు, అంటే పూజనీయుడు అని ఆయనకు పేరు. ఇప్పుడు మనుషులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పెట్టేసుకొని reverend so and so reverend. మనం చూస్తాం కొంతమంది దైవజనులు పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు జాషువా డానియల్ గారు, ఏసన్న గారు, భక్త సింగ్ గారు, తర్వాత సైలాస్ ఫాక్స్ గారు, వీళ్ళందరూ కూడా గొప్ప దైవజనులు. ఒక్కొక్కరు 5,000 నుంచి 10,000 మందిరాలు కట్టిన వాళ్ళు. వీళ్ళ పేర్లు ఎప్పుడే కానీ వాళ్ళు గాడ్ సర్వెంట్ అని పెట్టుకున్నారు, దేవుని సేవకుడు. వాళ్ళ తర్వాత మనం అంటున్నాం ఏమంటే మ్యాన్ ఆఫ్ గాడ్ అని, దైవ జనుడు అని. తర్వాత వాళ్ళు ఎప్పుడు జీవించినంత కాలం వాళ్ళకి బ్రదరే, బ్రదర్ ఏసన్న, బ్రదర్ భక్త్ సింగ్ గారు అని. ఎందుకంటే వాళ్ళకి తెలుసు 111వ కీర్తనలో 9వ వచనంలో his name is reverend, మనుషుల పేర్లు కాదు రెవరెండ్. కనుక ఆయన ఎందుకు ఆయన్ని పరిశుద్ధుడు అనాలంటే అక్కడ ఆయన పేర్లు రెండు ఉన్నాయి, పరిశుద్ధుడనియు రెవరెండ్ అనియు ఆయనకు పేరు.